Hi friends, welcome to my channel. స్వయంగా మెగాస్టార్ చిరంజీవి గారే ఈ ఫోటోలను షేర్ చేస్తూ ఏమన్నారో తెలుసా? తెలియాలంటే ఈ వీడియోలోకి వెళ్ళడానికన్నా ముందు మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫిబ్రవరి 11న మెగాస్టార్ చిరంజీవి గారే స్వయంగా ఇన్స్టాగ్రామ్ వేదికగా ఈ ఫోటోలను షేర్ చేస్తూ, ఈ రోజు పునాదిరాళ్ళు సినిమా కోసం జీవితంలో కెమెరా ముందు నిలిచిన తొలి రోజు. ఆ రోజు నాలో కలిగిన ఆతృత, ఆనందం, బాధ్యత, భావోద్వేగం మాటల్లో వర్ణించలేనిది. ఆ క్షణం ఇప్పటికీ నిన్న మొన్న జరిగిందేమో అన్నట్టు అనిపిస్తుంది. ఒక అందమైన చందమామ కథ లాంటి అనుభూతి. ఈ ప్రత్యేక సందర్భంలో నాకు ఆ తొలి అవకాశం ఇచ్చిన ఆ చిత్ర దర్శక నిర్మాతలకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వారి నమ్మకం, ప్రోత్సాహంతో వచ్చిన అవకాశంతో నటనలో నా ప్రయాణానికి పునాది రాళ్ళు పడ్డాయి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నన్ను ఆదరిస్తూ ఆశీర్వదిస్తున్న ప్రేక్షకులందరికీ నా కృతజ్ఞతలు అని తెలియజేయడం జరిగింది. పునాది రాళ్లను పునాదిగా చేసుకొని స్టార్స్లో మెగాస్టార్గా ఎదిగిన చిరంజీవి గారు ఇలాంటి అనుభూతుల్ని మనతో పంచుకోవడం నిజంగా మన అదృష్టం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.